అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి ఒక వీడియో మాట్లాడదామని వచ్చాను. ముందు వీడియో చూపిస్తా, తర్వాత మాట్లాడతా.
ప్యాకేజీల కోసం త్యాగం చేసేవాళ్ళు మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం, ఏకంగా కార్లను మార్చినట్టుగా భార్యను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు భార్యను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి ఇప్పటికే ముగ్గురు భార్యలు అయిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఏం ఆలోచన చేయాలా అంటే, ఒక భార్యను పెట్టుకొని రోజుకు ఒకరితో కాపురం చేయొచ్చునా? ఒక భార్యనే పెట్టుకొని రోజుకు ఒకరితో కాపురం చేసేది మంచిదేనా? అది కాదు నువ్వు జనాలకు చెప్పాల్సిందే సైకోరెడ్డి. నువ్వు జనాలకు చెప్పాల్సిందే పవన్ కళ్యాణ్ పెళ్లి 3 పెళ్ళిళ్ళ గురించి కాదు నువ్వు చెప్పాల్సిందే. నువ్వు జనాలకు చెప్పాల్సిందే, నువ్వు నిజంగానే నువ్వు జనాలకు మేలు చేసింటే నువ్వు చేసిండే అభివృద్ధి పనుల గురించి చెప్పు. నువ్వు చేసిండే ఏదైతే నువ్వు జనాలకు మేలు చేసినావు అవి చెప్పు. నువ్వు రాష్ట్రంలో చేసిండే డెవలప్మెంట్ గురించి చెప్పు. నువ్వు రాష్ట్రంలో తెచ్చిండే రాష్ట్రానికి తెచ్చిండే పెట్టుబడుల గురించి చెప్పు. అది వదిలేసి నువ్వు అదేమీ చేయలేదు కదా, ఇంకేమీ లేదు నీకు. ఏమంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు ఉన్నాయి, అవి కనపడుతున్నాయి, నువ్వు దాంట్లో పబ్బం గడుపుకుందామని ఉండవు ఈసారి నువ్వు ఎలక్షన్లో. అవన్నీ జరగవు, అవన్నీ జరగవు సైకోరెడ్డి. ఏడ చూసినా నువ్వు మీటింగ్ పెట్టిన కాడల్లా నువ్వు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేదానికే నువ్వు మీటింగ్లు పెడతావు. పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే నీకు ఓట్లు పడవు నువ్వు అనుకుంటున్నావేమో. ఈడేమింత దరిద్రం అడిగినే మాటకు వచ్చే నువ్వు పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడుతున్నాడే, ఏమీ చెప్పేది లేదా, జనాలకు ఏం చేస్తా నేను మళ్ళా ప్రభుత్వం లేకొచ్చే ఏం చేస్తా అని చెప్పకుండా ఏదో మభ్య పెడతాడు జనాలను అని చెప్పి అందరికీ జనాలు కూడా తెలుసుకున్నారు. ఇంతకుముందు అయితే నమ్మినారు, ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు నేను రాజన్న బిడ్డనైనా, ఇప్పుడైతే మీ బిడ్డని అంటున్నావు. ఇంతకుముందు ఏమో రాజన్న బిడ్డని అన్నావు, ఇప్పుడు మీ బిడ్డని అంటున్నావు. ఎవరు బిడ్డ ఏమో అబ్బా, ఎవరికి అర్థం కాల, మాకు మైండ్ పోతా అంది ఈ మాట అంటా ఉంటే. నువ్వు మీ బిడ్డ మీ బిడ్డ అంటే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదా? రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదా? అయితే నువ్వు ఇన్ని రోజులు నువ్వు రాజన్న బిడ్డను మీ రాజన్న బిడ్డ అంటావు, ఇప్పుడు మీ బిడ్డను మీ బిడ్డను అంటావు. ఎంతమందిలో ఎవరు బిడ్డ నువ్వు? కొంచెం మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ తీసుకొని జనాలకు ఈ 4 సంవత్సరాల 9 నెలలు నేనేం చేశాను, ఇంకా ప్రభుత్వం లేకొచ్చే నేను ఏం చేస్తాను అనేటి చెప్పు నువ్వు జనాలకు. అంతేగాని నువ్వు అది వదిలేసి చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి, దత్తపుత్రుడు ఎందుకు నాయనా నీ మాటలు, నీ మాయ మాటలు ఇంకా నమ్ముదామని ఉండారా జనాలు? నీ మాయ మాటలు నమ్మే ప్రసక్తిలో లేరు జనాలు. నువ్వు ఎన్ని తగ్గించుకుంటే మంచిది. మాటకొచ్చే పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి, 3 పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతావు. ఏ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇష్టం లేదు వదులుకున్నాడు. అందరి మాదిరి ఒక పెళ్ళి బయటకు ఒకరిని చూపించి లోపల రోజుకొకరిని వారానికి ఒకరిని మార్చలా పవన్ కళ్యాణ్. అది కూడా గుర్తుపెట్టుకో నువ్వు. అందరికీ ధన్యవాదాలు.